Welcome to Agmarks. మిరప పంటలో రసం పీల్చు పురుగుల వల్ల రైతులకు భారీ నష్టం కలుగుతుంది. ముఖ్యంగా తామర పురుగులు, తెల్లనల్లి, పేనుబంకలు మొక్కల నుండి రసాన్ని పీల్చడం ద్వారా వాటి పెరుగుదల దెబ్బతిని ఆకులు రంగు మారటం, ముడతలు పడటం, పూత రాలిపోవటం, కాయలు అభివృద్ధి చెందకపోవటం వంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. దీనివల్ల పంట దిగుబడి ముప్పై శాతం నుండి తొంభై శాతం వరకు తగ్గిపోతుంది. కొన్నిసార్లు యాభై శాతం వరకు నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. ఈ పురుగుల ప్రభావం ఇలాగే కొనసాగితే తెగుళ్లు విస్తరించి మొత్తం పంట నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ పురుగులను తొందరగా గుర్తించి సమయానికి తగిన నియంత్రణ చర్యలు తీసుకోవటం చాలా అవసరం. ఈ వీడియోలో తామర పురుగులు, తెల్లనల్లి, పేనుబంకల వల్ల కలిగే నష్టం మరియు వాటి నియంత్రణ చర్యల గురించి వివరంగా తెలుసుకుందాం. మిరప పంటలో తామర పురుగులు ఆకుల అడుగు భాగంలో చేరి రసాన్ని పీల్చటం వల్ల ఆకుల అంచులు పైకి ముడుచుకొని ఆకులు పిందెలు రాగి రంగులోకి మారి పూత పిందె నిలిచిపోతుంది. దీనివల్ల మొక్కల పెరుగుదల తగ్గి దిగుబడి తగ్గిపోతుంది. ఈ సమస్యను నివారించేందుకు రోగనిరోధక మిరప రకాలను సాగు చేసుకుని తీవ్రంగా ప్రభావితమైన మొక్కలను వెంటనే పొలం నుండి తీసివేయాలి. మక్క, జొన్న వంటి పంటలతో పాటు ఈ పంటని సాగు చేయటం వల్ల అవి మిరప పంటకు నీడను అందించి తామర పురుగుల పెరుగుదలను తగ్గిస్తుంది. అయితే జొన్న పంట తర్వాత మిరప పంటను సాగు చేయటం వల్ల అది తామర పురుగులకు అనుకూల పరిస్థితులను కల్పిస్తుంది. ఇక మిరప, ఉల్లిపాయలను కలిపి సాగు చేయటం వల్ల కూడా తామర పురుగులు ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి. కనుక వీటిని కలిపి సాగు చేయకుండా ఉండాలి. వీటిని నియంత్రించేందుకు బంతి, పొద్దుతిరుగుడు లాంటి ట్రాప్ క్రాప్లను వేసి అవి పూర్తిగా పురుగులను ఆకర్షించిన తర్వాత వాటిని పొలం నుండి తీసివేయాలి. వీటి నివారణకు ఎకరానికి ఫాస్లో నాలుగు వందల మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ మూడు వందల గ్రాములు లేదా పిప్రోనిల్ నాలుగు వందల మిల్లీలీటర్లు లేదా స్ప్రైనోపాడ్ డెబ్బై ఐదు మిల్లీలీటర్లు ఆకుల అడుగు భాగం బాగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. మొక్కలు నాటిన పదిహేను మరియు నలభై ఐదో రోజు పోప్రోనిల్ సున్నా పాయింట్ మూడు శాతం గుళికలను ఎకరానికి ఎనిమిది కిలోల చొప్పున భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు మొక్కలకు అందజేయటం ద్వారా పై ముడతను నివారించుకోవచ్చు. ముందస్తు జాగ్రత్త చర్యగా ఇమిడాక్లోప్రిడ్ మందుతో విత్తన శుద్ధి చేసుకుని రసాయన, సేంద్రియ ఎరువుల మధ్య సమతుల్యతను పాటించాలి. పై ముడతతో పాటు కింది ముడత కూడా ఉన్నప్పుడు కార్బరిల్, ఎసిఫేట్ మరియు స్పైనోసాడ్ మందులను వాడకుండా ఉండాలి. ఈ క్రింది ముడత అనేది తెల్లనల్లి పురుగుల ఆకుల రసాన్ని పీల్చడం వల్ల కలిగే సమస్య. దీనివల్ల ఆకులు క్రిందికి ముడుచుకొని పోయి తిరగబడిన పడవ ఆకారంలో కనిపిస్తాయి. అలాగే ఆకుల కాడలు పొడవుగా మారి ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. దీని కారణంగా మొక్కల పెరుగుదల ఆగిపోతుంది. దీని నివారణకు ఎకరాకు డైకోఫాల్ ఒక లీటర్ లేదా నీళ్లలో కరిగే గంధకం ఆరు వందల గ్రాములు పిచికారీ చేయాలి. అలాగే నత్రజని ఎరువులను తగ్గించి పై ముడత, కింది ముడత రెండు ఒకేసారి గమనించినప్పుడు ఉధృతిని బట్టి ఎకరాకి జోలోన్ నాలుగు వందల మిల్లీలీటర్లు లేదా పెగాసస్ మూడు వందల గ్రాములు లేదా క్లోర్బైనాఫైర్ నాలుగు వందల మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవాలి. ముడత సమస్యతో పాటు పేనుబంక కూడా మిరప పంటకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. ఇది లేత కొమ్మలు, ఆకుల అడుగు భాగంలో చేరి రసాన్ని పీల్చటం వలన మొక్కల పెరుగుదల తగ్గిపోతుంది. అలాగే ఈ పురుగు తియ్యటి పదార్థాన్ని విసర్జించటం వలన చీమలు ఆకర్షిస్తుంది. దీనివల్ల ఆకులు, కాయలు నల్లగా మసిపూసినట్లుగా మారిపోతాయి. దీని నివారణకు ఎకరాకి మిథైల్ డెమటాన్ నాలుగు వందల మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ మూడు వందల గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ అరవై మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే తామర పురుగులు ఆకుల అడుగు భాగంలో చేరి రసాన్ని పీల్చటం వల్ల ఆకుల అంచులు పైకి ముడుచుకొని పోతాయి. ఆకులు, పిందెలు రాగి రంగులోకి మారి పూత పిందె నిలిచిపోతుంది. ఈ సమస్యను నివారించేందుకు రోగనిరోధక మిరపకాయలను సాగు చేసుకుని తీవ్రంగా ప్రభావితమైన మొక్కలను వెంటనే పొలం నుండి తీసివేయాలి. మక్క, జొన్న వంటి పంటలతో పాటు ఈ పంటని సాగు చేయటం వల్ల అవి మిరప పంటలకు నీడను అందించి తామర పురుగుల పెరుగుదలను తగ్గిస్తుంది. బంతి, పొద్దుతిరుగుడు లాంటి ట్రాప్ క్రాప్లను వేసి అవి పూర్తిగా తామర పురుగులను ఆకర్షించిన తర్వాత వాటిని పొలం నుండి తీసివేయాలి. వీటి నివారణకు ఎకరాకి ఫాసలో నాలుగు వందల మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ మూడు వందల గ్రాములు లేదా పిప్రోనిల్ నాలుగు వందల మిల్లీలీటర్లు లేదా స్ప్రైనోసాడ్ డెబ్బై ఐదు మిల్లీలీటర్లు ఆకుల అడుగు భాగం బాగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. మొక్కలు నాటిన పదిహేను మరియు నలభై ఐదో రోజు పిప్రోనిల్ సున్నా పాయింట్ మూడు శాతం గుళికలను ఎకరాకి ఎనిమిది కిలోల చొప్పున భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు మొక్కలకు అందజేయటం ద్వారా పై ముడతను నివారించుకోవచ్చు. పై ముడతతో పాటు కింది ముడత కూడా ఉన్నప్పుడు కార్బరిల్, ఎసిఫేట్ మరియు స్పైనోసాడ్ మందులను వాడకుండా ఉండాలి. కింది ముడత అనేది తెల్లనల్లి పురుగులు ఆకుల రసాన్ని పీల్చడం వల్ల వస్తుంది. దీనివల్ల ఆకులు కిందికి ముడుచుకొని పోయి తిరగబడిన పడవ ఆకారంలో కనిపిస్తాయి. దీని నివారణకు ఎకరాకు డైకోఫాల్ ఒక లీటరు లేదా నీళ్లలో కరిగే గంధకం ఆరు వందల గ్రాములు పిచికారీ చేయాలి. పై ముడత, కింది ముడత రెండు ఒకేసారి గమనించినప్పుడు ఉధృతిని బట్టి ఎకరాకి జోలోన్ నాలుగు వందల మిల్లీలీటర్లు లేదా పెగాసస్ మూడు వందల గ్రాములు లేదా క్లోర్బైనాఫై నాలుగు వందల మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవాలి. పేనుబంక లేత కొమ్ములు ఆకుల అడుగు భాగంలో చేరి రసాన్ని పీల్చడం వలన మొక్కల పెరుగుదల తగ్గుతుంది. ఈ పురుగు తీయటి పదార్థాన్ని విసర్జించటం వలన చీమలను ఆకర్షిస్తుంది. దీనివల్ల ఆకులు, కాయలు నల్లగా మసిపూసినట్లుగా మారిపోతాయి. దీని నివారణకు ఎకరాకు మిథైల్ డెమటాన్ నాలుగు వందల మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ మూడు వందల గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ అరవై మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవాలి.